ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూములు పెద్దలిచ్చిన ఆస్తి అని, పర్యావరణం లేకపోతే ఇతర రాష్ట్రాల్లో జరిగిన విధ్వంసం జరుగుతుందని ఎన్నో కల్లబొల్లి మాటలు చెప్పారని బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షుడు రెడ్డి యాదగిరి మండిపడ్డారు. తీరా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూములు అమ్మేందుకు ప్రయత్నించడం సిగ్గుచేటని విమర్శించారు. భూములను కాపాడేందుకు నిరసనలు చేస్తున్న విద్యార్థులపై ప్రభుత్వం దాడులు చేయడం సరికాదని వెంటనే విరమించుకోవాలని కోరారు. హెచ్సీయూ భూములను కాపాడాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్వి విద్యార్థి నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి బస్టాండ్ వద్ద రోడ్డుపై బైఠాయించారు. దీంతో వాహనాలు రోడ్డుపైనే కాసేపు నిలిచిపోయాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న విద్యార్థి నాయకులను చెదరగొట్టడంతో ట్రాఫిక్ క్లియర్ అయింది. అనంతరం బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షుడు రెడ్డి యాదగిరి మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్లోని హెచ్సీయూ భూములను కాపాడాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వన్యప్రాణులను కాపాడాలని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూములను అమ్మడం మానుకోవాలని, లేని పక్షంలో బీఆర్ఎస్వి పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
సెంట్రల్ యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి నిరంకుశ మొండి వైఖరికి వ్యతిరేకంగా విద్యార్థులు ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు. వాళ్లకు మద్దతుగా ఈరోజు సిద్దిపేట జిల్లా విద్యార్థి విభాగం పక్షాన వాళ్ళకి మద్దతు తెలపడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి సర్కారు 16 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని కూడా నియమించకపోవడం చాలా బాధాకరం. మీరు ఈరోజు విద్యాశాఖ మంత్రిని తన దగ్గర పెట్టుకొని ఈరోజు విద్యకు మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు కావచ్చు కానీ, మైనార్టీ సంక్షేమ పాఠశాలలు కావచ్చు కానీ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మీరు దూరం చేస్తూ ఉన్నారు.